Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha's channel. So శ్రావణ మాసంలో మొదటి శ్రావణ శుక్రవారం పూజను అయితే చేసుకుంటున్నాను. సో పూజ చేసుకునే ముందు నిండుగా అయితే రెడీ అయి పూజ చేసుకోవాలి అంటారు కదా, అందుకనే పసుపు అది రాసుకొని అయితే పూజ కోసం అయితే రెడీ అయ్యాను. ఇంకా నెక్స్ట్ అయితే నైవేద్యాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నారు, సేమియా పాయసం. పూజ కోసం అవసరమయ్యే వాటన్నిటినీ కూడా ముందుగానే సిద్ధం చేసుకొని ఇంకా పూజ చేసుకోవడం అయితే మొదలు పెట్టాను. నేనైతే ఈ మొదటి శుక్రవారం రోజునే కలశాన్ని అయితే పెట్టుకొని పూజించుకోవాలి అనుకుంటున్నా. మిగతా శుక్రవారాల్లో వీలు పడినా పడకపోయినా సరే మొదటి శుక్రవారం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఈ శుక్రవారమే పెట్టుకుంటున్నా. ఒకవేళ కుదిరితే మిగతా శుక్రవారాల్లో కూడా కలశాన్ని అయితే ఏర్పరచుకొని మామూలుగా పూజ అయినా సరే చేసుకోవచ్చులే అని. సో ఇంకా కలసం పెట్టుకోవాలంటే ముందుగా అయితే పీట వేసుకొని పసుపు అది రాసుకొని దానిపైన ముగ్గు అయితే వేసుకోవాలి. ముగ్గు వేసుకోవడం పూర్తయిన తర్వాత కాస్త పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అయితే కలసం కోసం ఏర్పరచుకోవాలన్నమాట. సో కలసం కోసం ఒక ప్లేట్ అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం బియ్యాన్ని అయితే పోసుకోవాలి. కాకపోతే నేను చీర కడదాము కలసంకి అమ్మవారిలాగా అని చెప్పేసి అనుకుంటున్నా, అందుకనే బిందె అయితే పెట్టాను. ఆ బిందె పెట్టుకొని దాంట్లో ఒక ఐదు గుప్పెళ్ళ వరకు బియ్యాన్ని అయితే వేసుకొని దాంట్లోని కొంచెం పసుపు కుంకుమ ఒక పువ్వునైతే వేసుకున్నాను. ఇంకా నేను ఏ చీరనైతే అమ్మవారికి పెట్టాలి అని అనుకుంటున్నానో ఆ చీరకైతే ముందుగానే కుచ్చిళ్ళు అవి పోసుకొని ఉంచుకున్నాను అనమాట. సో కడదాము అని అనుకున్నాను కాబట్టి ముందుగానే ఇంకా దాన్ని అయితే నేను పెట్టుకున్న బిందెకైతే కట్టేసుకుంటున్నా. అమ్మవారికి ఎక్కువ శాతం ఎరుపు, పసుపు, పచ్చ ఇలాంటి రంగు చీరలు అయితే పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ కాఫీ కలరు, పసుపు రంగు రెండు కలిసిన కాటన్ చీరను అయితే పెడుతున్నాను. అమ్మవారికి పెట్టిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళైన అత్తయ్య కట్టుకుంటారు ఈ చీరని అని చెప్పేసి. ముందుగా అమ్మవారికి పెట్టిన చీరని పెద్దవాళ్ళకి ఇస్తే మంచిది అంటారు కదా, అందుకోసమనే కాటన్ చీర పెట్టాను. తర్వాత అయితే కలశాన్ని అయితే పెట్టుకున్నాను. కలశం చెంబులో అయితే కొన్ని గంగా జలాన్ని అంటే స్వచ్ఛమైన నీరుని, పసుపు, కుంకుమ అయితే వేసుకుంటారు. ఇంకా కలశం చెంబుకి చుట్టూరు అయితే మర్రి, రావి, జమ్మి, మామిడి ఆకులు ఇంకొక రకం కూడా ఉంటుంది. ఈ ఐదు రకాలు అయితే పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు తమలపాకులు కూడా పెడుతున్నారు. లెక్క ప్రకారం అయితే మనకి మామిడాకు అయితే ఈజీగా దొరుకుతుంది కదా, అందుకనే మామిడాకును అయితే పెట్టుకున్నాను. ఇంకా కలశం పైన కొబ్బరికాయకి అయితే బాగా పసుపు రాసుకొని కళ్యాణం పట్టులాగా అయితే పెట్టుకొని ఆ కొబ్బరికాయనైతే పెట్టుకోవాలి. నా దగ్గర అమ్మవారిది ముఖం లాంటిది అయితే తీసుకున్నాను ముందుగానే ఈ పూజ కోసం అని చెప్పి. ఇంకా నేనైతే దాన్ని అయితే అలంకరించుకున్నాను. అన్న వీడియోల్లో చూసి చీర కట్టడం ఈజీయే అనుకున్నాను, కానీ చాలా కష్టపడాల్సి వచ్చింది అమ్మవారికి చీర కట్టడం అయితే. ఇంకా ఫైనల్గా అయితే నాకు వచ్చినట్టుగా అయితే కట్టుకొని అలంకరణ అయితే చేసుకొని అమ్మవారికి గాజులను అయితే సమర్పించుకుంటున్నాను. ఇంకా ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి స్వరూపమైన ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది అని అంటూ ఉంటారు. అందుకని నేనైతే ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకొని ప్రసాదాన్ని, పసుపుని, కుంకుమ అన్నిటినీ కూడా అమ్మవారి దగ్గరకైతే చేర్చుకొని పువ్వులతో అయితే అమ్మవారిని అలంకరించుకున్నాను. ఇలా కాకుండా మామూలుగా కూడా కలశాన్ని అయితే ఏర్పరచుకొని దానికైతే జాకెట్ ముక్కని, పువ్వులు, గాజులు వేసుకొని అయితే అలంకరించుకుంటారు పసుపు కుంకాలతోటి. ఇంకా అమ్మవారికి పెట్టదలుచుకున్న చీరనైతే ఆ కలశం ముందు ఒక ప్లేట్లో అయితే ఆ చీరని జాకెట్ ముక్కని పెట్టుకొని దానిపైన డబ్బులు బంగారాన్ని లేదా చిల్లర డబ్బుల్ని పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించుకోవాలి అనుకున్న వాటిని పెట్టుకొని ప్రసాదాన్ని అయితే పెట్టుకోవడమే. నేనైతే ముందుగా గణపతిని అయితే పూజించుకొని శుక్లం వరదరం పాడేసుకొని ఇంకా తర్వాత అయితే అమ్మవారికి కూడా పూజ అయితే చేసుకుని పూజనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. పూజ అంతా కూడా పూర్తయ్యేటప్పటికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఫుల్ ఆకలేస్తుందని చెప్పేసి ప్రసాదాన్ని అయితే తెచ్చుకొని తినేస్తున్నాను. సో నా మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాను. Thanks for watching. Please subscribe.